ఇది బుగ్గపాడు ఇండస్ట్రియల్ పార్క్. తెలంగాణ ప్రభుత్వం గత గవర్నమెంట్లో టిఎస్ఐ ఐఐసి తరపు నుంచి వెళ్ళి దీని ఒక ఫుడ్ పార్క్గా దాదాపు నూట యాభై ఎకరాలలో దీన్ని ఫామ్ చేసి వదిలేశారు తప్ప దీని మీద ఇంతవరకు ఎలాంటి ఇండస్ట్రీస్ని కూడా ఇక్కడ స్థాపించలేదు. టెండర్లు పిలిచారు కానీ ఆ డబ్బులు కట్టించుకున్నారు. కట్టించుకొని కూడా ఇంతవరకు దీని మీద ఎలాంటి పురోగతి లేకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక ఫుడ్ పార్క్ అని చెప్పేసి సత్తుపల్లి నియోజకవర్గంలో బుగ్గపాడు విలేజ్లో ఫుడ్ ఫుడ్ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేకోకుండా ఇక్కడ డబ్బులు కట్టుకున్న ఎస్సీ ఎస్టీ అండ్ ఇండస్ట్రియలిస్టులకి ఏమాత్రం ఇక్కడ ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పడంలో ఇదే నిదర్శనం. ఒకసారి ఇదంతా చూడండి.